BH fast news కి స్వాగతం. సంగారెడ్డి రామ్ నగర్ రామ్ మందిర్లో మాధవానంద స్వామి ఆశ్రమ ఏర్పాటు పనులు వేగవంతం చేయండి. రామ్ మందిర్లో మాధవానంద స్వామి భక్తులతో సత్సంగ్ చేసేందుకు, భక్తులను కలిసేందుకు వీలుగా తగిన ఏర్పాట్లు చేయాలని రామ్ నగర్ భజన మండలికి సూచించిన జగ్గారెడ్డి, రామ్ మందిర్ ఆలయంలో ఆశ్రమం నీటి అవసరాలు తీర్చేలా తక్షణమే బోర్ వేయించి నీటి ట్యాంక్ ఏర్పాటు చేయాలని సూచన. మాధవానంద స్వామితో కలిసి రామ్ మందిర్లో ఆశ్రమ పరిసరాలను పరిశీలించి భజన మండలి సభ్యులకు సూచనలు చేసిన జగ్గారెడ్డి, ఆశ్రమంలో నిర్వహించే పూజ కార్యక్రమాలకు అనుకూలంగా ఉండేలా ఏర్పాట్లు చేయాలని సూచన.
ఇక దీని బోరింగ్ సెట్ ఇక్కడ బోర్ అక్కడ వేసేసేది. ఈ గుడి ఈ గుడి ఈ బోర్ అలా లింక్ పెట్టకి ఇక అక్కడ అక్కడ బోర్ వేసి అక్కడ ట్యాంకింగ్ పెట్టి అక్కడ స్వామికి సపరేట్ పెట్టేసి వాళ్ళ వాళ్ళ ట్యాంక్ వాళ్ళ బోరు వాళ్ళ ట్యాంక్ అంతా వాళ్ళకే ఇక
వాళ్ళ లైన్ మనకి ఇస్తే అయిపోతారు. పైప్ లైన్ కొత్తగా ఇస్తే
మెయింటెనెన్స్ మెయింటెనెన్స్
పైప్ లైన్ అంతా వాళ్ళకి పెట్టేసుకో,
స్విచ్ బోర్డు కూడా అలా వాళ్ళ కంట్రోల్ ఉంటుంది.
మెయింటెనెన్స్ ఈజీ ఉంది.
వాళ్ళ కంట్రోల్ ఇచ్చేసేసి.
సరే సరే
ఓకే స్వామీజీ, ఇంకేమన్నా ఓకే లేదా?
చెప్పినా మర్చిపోకు.
అది మీరు మైసూర్తో చెప్తే అది చేస్తాం.
ఇవి కాదు, ఇవి కాదు, నేను చెప్పినా.
ఇది మీరు చెప్పేస్తే అది పెట్టేసుకుంటాం. మీరు ఎప్పుడంటే అప్పుడు పెట్టేస్తే మేము పెట్టేసుకుంటాం, ఇంట్లోనే పెట్టేసుకుంటాం. అంటే మీరు ఏమైనా చెప్పేది ఉంది ఇంకా?
అది ఫైనల్ అయింది. ఒకసారి మొదలు పెట్టాము. నేను ఒకసారి మళ్ళీ డిజైన్ చూసి
సరే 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 సార్,
అదే పైది అన్నారు కదా, అక్కడ మళ్ళీ లోపల ఉంది కదా.
పైకి టైం ఉంది సార్.
అది కొంత ఇక అది అటు ప్యాక్ అయిపోతుంది, సంబంధం లేకుండా ఆ డోర్ నుంచి వాళ్ళు గుడికి వాడుకుంటారు వాళ్ళు. అనా ఇక ఉన్నాడు అన్న, ఇక తప్పదు. మనం ఇక్కడ ఏం చేస్తున్నాం? మనం మనం ఏం చేయాలి స్వామీజీ అన్నా?
స్వామిజీ ఉంటుంది
ఆహా అట్లా కదన్నా, మనం ఈ గుడికి వాడదాము.
వాడతాం మనం
ఇప్పుడు మనం ఈ సామాన్లు ఇవన్నీ గుడికి తీసుకోపోలేము, ఇక అది పాసిబుల్ కాదు విన్నారా అన్న? కాబట్టి ఇది గోడ పెట్టేసి స్వామీజీ ఇక్కడ ఒకటి పెద్ద ఇక్కడ స్టే చేసేస్తే ఇక స్వామి వచ్చి వచ్చేటానికి ఇక్కడ పూజ కార్యక్రమాలు, పూజలు కానీ లేకపోతే సత్సంగ కార్యక్రమాలు ఇక్కడ జరుగుతాయి. ఇది లైన్ ఏం చదువుతాను
లోపల ఉంది.
ఇక రూమ్ ఉండదు స్వామీజీ, ఇదే రూమ్, ఇక ఇదే హాల్.
పెద్ద ఇదే హాల్,
ఇక
ఇదే ఇదే ఇదే
ఇక్కడికి ఇక్కడికి
ఇక క్లోజ్ అయింది, ఇక క్లోజ్ అయింది, క్లోజ్ అన్న ఇక అంతే, ఇక వేరే దారి లేదు. దీన్ని డౌన్ చేద్దాం ఇంకా.
అది అక్కడ
ఇది ఇది స్వామీజీ మీకు హాల్ ఉండిపోతుంది. ఇక ఇక ఇలా ఇదే మీకు హాల్ ఉంటుంది, పెద్ద హాల్ ఉంటుంది మీకు. ఇక సరే ఇక వర్క్ స్టార్ట్ చేసేయండి, ఇక పెండింగ్ పెట్టద్దు. జాలి అట్లా ఉంటుంది కాబట్టి వెంటిలేషన్ ఉంటుంది, ఇబ్బంది లేదు, ఇట్లనే ఉంటుంది.
ఇదే ఇదే పెట్టిన ఈ గోడలు ఏమైనా ఉంటే ఖరాబ్ ఉంటే దాన్ని చెక్ చేసి మంచిగా చేస్తారు.
ఇక అన్నీ చూసుకో, ఇక అవన్నీ చూసుకో, ఇక ఆ గల్లీలు గిల్లు అన్నీ చూసుకో.
నేను
ఇక అర్థమైంది సెట్. ఇక ఇది స్వామీజీ హాలు, ఆ బాత్రూమ్స్ బెడ్రూమ్స్ అవతల బాగా ఇది రామచరణ్ చేసి క్లియర్ చేసేస్తాం.
అర్థమైంది. సరే ఓకే
సెప్టిక్ ట్యాంకులు అవన్నీ చూసుకో. మళ్ళీ మళ్ళీ బాత్రూమ్ ఓపెన్ బాత్రూమ్స్ పెట్టకు. ఇక ఇక వర్క్ స్టార్ట్ చేసుకుని మూమెంట్లోకి వెళ్ళిపోయాను.
సరే పైన.
ఫైనల్ అయిందా?
లేదు.